Hello friends, welcome back to Couple Goals. First time మన ఛానల్ చూస్తున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అయితే మీరు ఈ వీడియో చూస్తే నిజంగంటే ఇలాంటి రక్త సంబంధం ఇలా అయిపోతుందా? అప్పుడెప్పుడో ఒకప్పుడు బ్రహ్మంగారు అన్నాడు, ఫ్యూచర్లో అన్నదమ్ముళ్ళు పట్టపగులు అయిపోయి రాత్రి అయిందంటే భార్యాభర్తలుగా మారుతారు అని ఆనాడు బ్రహ్మంగారు అయితే చెప్పాడు. నిజంగంటే ఇలాంటి సంఘటనలు కొన్ని కాదు, ఇప్పటికీ చాలానే జరిగాయి. మనం చాలానే చూసాం న్యూస్లో. అయితే సర్దోరా అనే ప్రాంతంలో ఈ విచిత్రమైన సంఘటన చూసి చాలామంది ఆశ్చర్యపోతారు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత నేను కూడా ఆశ్చర్యపోయాను, ఎందుకంటే అలాంటి సంఘటన జరిగింది ఇక్కడ. అయితే ఈ సంఘటనకు మనం కొద్దిగా బ్యాక్ అయితే వెళ్ళిపోదాం. అది రెండు వేల పద్దెనిమిది సంవత్సరం సర్దోరా అనే ప్రాంతంలో ఒక రైతున్నాడు. ఆ రైతు పేరు సుబే ఖాన్. అయితే తనకు పెళ్ళైన చాలా చాలా రోజుల వరకు సంతానం లేకపోవడంతో ఒకరి తర్వాత ఒకరిని ఒకరి తర్వాత ఒకరిని ఏకంగా ముగ్గురినైతే పెళ్లి చేసుకున్నాడు. అయితే పెళ్లి చేసుకున్నాక మొదటి భార్యకి సెకండ్ భార్యకి పిల్లలు పుట్టడం స్టార్ట్ అయింది. అప్పుడు అనుకున్నాడు, నేను పిల్లలు పుట్టాక చేసుకున్నానే, ఇప్పుడు ఎలా పుట్టారు అని. అయితే మొత్తానికి తన రెండవ భార్య కూతురు జారా అయితే పుట్టింది. అదేవిధంగా తన మూడవ భార్య కూడా ఒక కుమారుడు పుట్టాడు. వీళ్ళు ఒక నిరుపేద ముస్లిం ఫ్యామిలీ. అయితే వీళ్ళు వ్యవసాయం చేస్తే తప్ప వీళ్ళకు పూట గడవదు. అదేవిధంగా వి సుబే ఖాన్ ముగ్గురు భార్యలు కూడా రోజుకు కూలి వెళ్ళేవారు. వాళ్ళకు వచ్చిన సంపాదనతో ఇల్లు అయితే గడిచిపోయేది. అదేవిధంగా తన పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు. అయితే అనుకోకుండా కొద్ది రోజుల తర్వాత సుబే ఖాన్ తన సెకండ్ భార్య అయినటువంటి ఆమెతో గొడవలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే ముగ్గురు పెళ్ళాలు అంటే ఖచ్చితంగా ఏదో ఒక చిన్న విషయానికి గొడవలు జరుగుతూ ఉంటాయి, డబ్బు పరంగా. అలాంటి సమస్య పరంగానే తన రెండవ భార్య అయితే తన దగ్గర చాలా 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 రోజుల నుంచి గొడవ పడి విడిపోవడం అయితే జరిగింది. దాంతో వీళ్ళు విడాకులు తీసుకున్నారు. అయితే తన రెండవ భార్య కూతురు జారా అయితే ఉంది. అదేవిధంగా తన మూడవ భార్య కుమారుడు ఉన్నాడు. అయితే వీళ్ళు చిన్నతనం నుంచే చాలా మంచిగా సొంతము అన్న చెల్లెల్లాగా వీళ్ళైతే జీవం సాగిస్తున్నారు. అయితే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ రెండవ భార్య కూతురుకు జారకు అయితే సంబంధాలు అయితే వచ్చాయి. అయితే అప్పుడే మూడవ భార్య కుమారుడు కూడా దగ్గరుండి ఆమెకు పెళ్ళి అయితే కుదిరించాడు. అందుకు తన ఏర్పాటు చేశాడు. అయితే పెళ్లి రోజు చూస్తే తన మూడవ భార్య కుమారుడు అయితే జారను లేపుకోవడం జరిగింది. అయితే ఈ విషయాలు చాలా రోజుల తర్వాత బయటకైతే వచ్చాయి. అయితే వీళ్ళు చిన్నతనం నుంచే అయితే అన్న త చెల్లెళ్ళు లవ్లో ఉండడం జరిగింది. వీళ్ళు అన్న చెల్లెలుగా కొన్ని రోజుల నుంచి ఉన్నప్పటికీ అది రాను రాను ప్రేమగా మారింది. దాంతో వాళ్ళు నేనైతే పెళ్లి చేసుకోను, చేసుకుంటే నిన్నే చేసుకుంటా అని రెండ సుబేఖాన్ రెండవ భార్య కూతురు జారా మూడవ భార్య కుమారుడుకు చెప్పేది. వీళ్ళు రోజు తరచుగా ఫోన్లో మాట్లాడుకునేవారు. నేను నిన్ను అన్నగానే కాదు ఒక భర్తగా చూసుకుంటున్నాను అని తనకు చెప్పేది. అదేవిధంగా తనైతే తన లేపుకోవడం జరిగింది. ఈ సంఘటన చూసిన నెటిజన్లు నిజంగా చాలా షాక్ అయిపోయారు. తన మూడవ భార్య కుమారుడు అలా చేయడంతో తన తండ్రి సుబై ఖాను అయితే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఎందుకంటే నిండు పందిట్లో ఆమెను లేపుకోవడం జరిగింది. అయితే తనను చేసుకోబోయే వ్యక్తి కూడా చాలా అవమానపడడంతో అక్కడే పందిట్లోనే చాలా వరకు పెళ్లి కొడుకు అక్కడ ఉన్న వాళ్ళ మామతో అయితే చాలా గొడవ పడడం జరిగింది. ఇలా ఇంత జరుగుతున్నా నాతో ఎలా ఈ సంబంధం ఖాయం చేశారు, మీకు ఉంటే మీరు చూసుకోండి, నాకు సంబంధం ఫిక్స్ చేసి మీరు ఇలా ఎలా చేస్తారు అని తనని చాలా నానా బూతులు తిట్టాడు. దాంతో సుబై ఖాన్ అయితే తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే తన ముగ్గురు భార్యలు కూడా ఇప్పుడు ఎక్కడ ఉన్నారో ఎవరు కూడా తెలియదు. అయితే ఒక అన్న చెల్లెలు ఇలా చేసుకోవడంతో చాలామంది అక్కడ ఉన్న సర్దోరా అనే ప్రాంతంలో అందరు కూడా షాక్ అయిపోయారు. ఎందుకంటే వీళ్ళు చిన్నతనం నుంచి చాలా క్లోజ్గా చూసి నిజంగా అన్న చెల్లెలు ఇలా ఉండాలి అనుకున్నారు. కానీ తీరా చూస్తే వీళ్ళది చాలా పెద్ద ప్రేమ అని తెలిసింది. అదేవిధంగా మీరు మన కపుల్ గోల్స్ ఫస్ట్ టైం ఛానల్ని చూస్తుంటే పక్కా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.